జోహార్ భరద్వాజ, జోహార్ భరద్వాజ్ గారు, జోహార్ భరద్వాజ్.
పక్కన ఉండండి. పక్కన ఉండండి.
తప్పులేదు.
ఆపిందా?
తెలియని బోల్డన్ని ఉన్నాయి. ఇవన్నీ గమనించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఈరోజు మీటింగ్ అని ప్రతి ఒక్కరికి మెసేజ్ పెడితే ఇన్ని గంటలకని మెసేజ్లో ఉంటే బస్సు టైం అయిపోతుంది, ముందు వచ్చిందివా వెనకొచ్చిందివా, ముందు వచ్చామా ఒళ్ళు రాలేదు, ఆ వెనకొచ్చిన వాడి సంగతి ఏంటని చాలా మంది అడుగుతారు. ఇది సరైన పద్ధతి కాదు. ముందు వచ్చిన ముందే వాళ్ళకి ఉపయోగం. మరికొన్ని వినియోగించుకొని బయట వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మన మెంబర్స్ కాని వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు. ఒకవేళ పొరపాటున ఎవరు వచ్చినా మన మెంబర్ కానీ రెన్యువల్ మెంబర్ కాని వాళ్ళకి ఇవ్వచ్చు. దయచేసి ముఖ్యంగా చెప్పవలసింది అదే. ఎందుకంటే ఇది సార్ మన కోసం ఒక కిట్ ఇస్తారు.
పర్మిషన్ తీసుకున్నాం. సార్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ కూడా తీసుకున్నాం.
స్టెథోస్కోప్, ఇవేవో కిట్. ఇవి పనికొచ్చేది ఎవరికి? మన ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే ఉపయోగం. ఎవరైనా సరే. ఇది ముఖ్య విషయము. తర్వాత మన తాతగారు ఎన్నో సంవత్సరాల నుండి ఈ పని మనం అదృష్టంగా భావిస్తున్నాం.
మరి ఎవరు రాలేదు? మరి ఎవరు రాలేదు?
మనకి
నేను పనికి వెళ్ళిపోయినా.
సార్, సార్, చూడండి సార్.
అవును, గౌరీ కొంచెం Side, side, అలాగా, అలాగా.
side, side. చూడండి, చూడండి. వెంకటరమణ.
కొంచెం మైక్.
మన రామ్మోహన్ రావు గారు, డాక్టర్ గారు తెలియని వారంటూ ఎవరూ లేరు. ముఖ్యంగా చెప్తే నేను రెండే రెండు మాటలు చెప్తాను. పేషెంట్లు అందరూ బాగు చేస్తారు, కానీ మన ఫ్యాక్టరీలను బాగు చేసింది మహోన్నత వ్యక్తి ఆయన ఒక్కరే.
ఆయన నీడలో కొన్ని వేల మంది మన ప్రాంతీయాలు పొందుకున్నారు, బ్రతుకుతారు, బ్రతుకుతారు కూడా. ఆయన ఏ క్షణాన్నైనా 24 గంటల నిద్రాహారాలు మాని మన కోసమే ఎంత శ్రమ పడుతున్నారు. ఆయనకి మనందరం ఎంతో కృతజ్ఞతతో ఉండి ఆయన వచ్చిన అభివృద్ధిని చేసి మన ఆరోగ్యశ్రీ వచ్చింది, అన్ని విధాలా మనకు సహకరిస్తారు. ఏ టైంలోనైనా ఆయన స్పందిస్తారు. మనం అందరూ దాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఫోటోలు షేర్ చేసుకుందరు. Thank you. Right Ramesh, thank you. నమస్కారం.
మధ్యన అవకాశం
ఈ దినం నా జన్మలో ఇంత సంతోషమైన దినం ఎప్పుడు కనిపించలేదు. ఇంత ఆనందంగా ఇంత లేటుగా జరిగినా సరే ఈ కార్యక్రమం జయప్రదం చేయగలిగినందుకు భగవంతునికి ముందుగా నమస్కారం. తర్వాత వేదికపై ఉన్న పెద్దలు నిత్యానందం గారు, నేను పార్వతీపురం వచ్చినప్పటి నుంచి పరిచయం అయిపోయింది. వారు వైద్యులే కాకుండా లీడర్లు, పెద్దలు. ముందుగా మీ ప్రెసిడెంట్ గారు సింహాచలం గారికి, తర్వాత మా గోపాలకృష్ణ, నిత్యానందం గారు, పాపినాయుడు గారు, తులసీదాస్, వెంకటరమణ, మరి స్టేజ్ ముందున్న మన పిఎంపి అసోసియేషన్ వైద్యులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రెస్ సోదరులకి, మనకి ఈ సహకారం చేస్తున్న మీడియా పెద్దలందరికీ ఈ కార్యక్రమం నాకు సన్మాన కార్యక్రమం కింద ఉంది. కానీ నేను వచ్చింది మీ అందరితో కొంత టైం గడిపి ఇక ముందు 40 సంవత్సరాలు ఎట్లా అయిపోయింది, ఏమైపోయింది, ఏం జరిగింది అన్నది అన్నీ వెనక్కి చూడకుండా ఈ రోజు నుంచి భగవంతుడిచ్చిన శక్తితో, ఆయుష్తో మీ అందరికీ అందుబాటులో ఉండి మన ప్రాంతాన్ని వైద్య రంగంలోనే కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా ఆనందంగా, మొన్నే రాత్రి రెండప్పుడు పేషెంట్ని చూస్తూ ఉండి కూడా మాట్లాడుతుంటాను నేను.
ఆనందం ముందు ఆరోగ్యం ఇవ్వాలి ప్రజలకి. ప్రజలకి ముందు కావాల్సింది ఆరోగ్యం, నెక్స్ట్ ఆనందం, మూడవది ఆర్థిక అభివృద్ధి. డబ్బు లేని మనిషి ఉండకూడదు. ఈ మూడు జరిగిన నాడే మానవుడు బంగారం అవుతాడు. ఈ కార్యక్రమంలో మీరందరూ ఫ్రంట్ లైన్ వర్కర్స్. మన అసోసియేషన్, ఈ అసోసియేషన్కి ఫౌండర్ భరద్వాజ్ గారికి ఈ స్టేజ్ మీద నుంచి నమస్కరిస్తూ జోహార్లు అర్పిస్తున్నాం. ఈ కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమం సంవత్సరంకి ఒకసారి అవ్వాలని, ప్రతి సంవత్సరం కార్యక్రమంకి మీకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి శక్తి ఇమ్మని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ అసోసియేషన్ ఎంత ముఖ్యమైనది మీకు నాకు తేడా లేదు. మొదలుపెట్టాం. ఒకటో తరగతి అప్పుడు వరకట్టేవాళ్ళం, పొలంకి వెళ్ళేవాళ్ళం. అది అలాగ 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 అలాగా కంటిన్యూ అయ్యి ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయిన వెంటనే నా పుస్తకాలని ఇంకో పేదవాడికి ఇచ్చేసా. ముందు నుంచి అడుగుతున్నాడు, నీ పుస్తకాలు అయిపోతే నాకు ఇచ్చేస్తావు కదంటే పరీక్షలు అయిపోయి ఇచ్చేసా. ఆ రోజు అదృష్టం కొద్దీ మా నాన్న వచ్చారు. ఏంటి పుస్తకాలు ఇచ్చేస్తున్నావు అని అన్నారు. అవును నాన్న, పరీక్షలు అయిపోయి ముందే చెప్పాను ఇచ్చేసాను అన్నాను. అది కాదురా, అది కాదు, నీ ఇంటర్మీడియట్ తర్వాత ఎంట్రన్స్ పరీక్ష అని ఎంబీబీఎస్కి ఉంటుందట, దానికి ఇవే పుస్తకాలు చదువుతూ ఉండాలట. మరి నువ్వు ఇచ్చిస్తే మరి ఎలా చదువుతావు ఎంట్రన్స్ అంటే అది ఒకటి ఉందా అంటే, ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నేను డాక్టర్ అవుతానని కానీ, డాక్టర్కి మనకి కెపాసిటీ ఉందని కానీ నాకు ఐడియా అసలు 1% కూడా లేదు. నోటంటూ వచ్చిన ప్రతి మాట ఎవరు కొట్టేసినా చాలా హార్ష్గా ఉంటాను నేను. నన్ను నాతో తిట్లు కాసిన వాళ్ళు, అది మీ తాలూకా మంచి మనస్తత్వం, అది నా గొప్పతనం కాదు. చాలామంది కొట్టేస్తుంటే కూడా అదంతా ఏంటంటే సమాజం బాగుండాలని, అందరూ బాగుండాలని తప్పించి ఇంకేం లేదు. అది ఇంటర్మీడియట్లో నాకు డాక్టర్ అవుతాను నాకు తెలియదు. డాక్టర్ ఇంటర్మీడియట్లో డాక్టర్కి సోర్సు ఇది, డాక్టర్ అవుతానని తెలియదు. మా నాన్న చూసారా ఎంత న్యాయానికి. విశాఖపట్నం వెళ్ళాము, మాకు చుట్టాలు కదా, గొట్టా తిరుపతిరావు గారు కానీ ఇప్పుడు మా అత్తవారు వాళ్ళు, ఆమె టీచరు.
ఎంబీబీఎస్ అయిపోయినా సరే సెలవులు ఇస్తే పొలంకి వెళ్ళిపోవడం, వర్షం పడితే బయటకు వచ్చి చూసేవాడిని, పుస్తకం వదిలేసి మా ఊరికి వర్షం పడుతుందా, అదే విశాఖపట్నంకి మా ఊరు కనపడుతుంది, కానీ వర్షంలో బయటకు వచ్చేసి మా ఊరికి వర్షం పడుతుందా, ఫోన్లు లేవు లేవులేండి. ఇట్లాగే ఎప్పుడు వ్యవసాయం పిచ్చి. ఎంఎస్ సీటు ఎంట్రన్స్ రాసాం. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత 3000 మంది పరీక్ష రాస్తే నేను వెళ్ళి బోర్డు దగ్గర కింద నుంచి చూస్తున్నాను, అంటే 3000 దగ్గర మన పేరు ఉంటుందా అని. అలాగలా చూస్తే ఎక్కడ లేదు. నాతో జగదీష్ బాబు కూడా ఉన్నారు. మీరు అందరూ అందుకే వాళ్ళ మనస్తత్వం నాలాంటిది కాకపోయినా మీరు ఎందుకు గౌరవించండి అంటే మా అన్నదమ్ముడు కాబట్టి ఎప్పుడు మాతో ఉండేవాడు. ఇక్కడ నేను బొబ్బిల్లో ఆపరేషన్కి వెళ్తే డ్రైవింగ్ చేసేవాడు, నేను ఆపరేషన్ చేస్తే బయట పడుకుండేవాడు. అయితే నేను ఆ బోర్డు చూస్తున్నప్పుడు జగదీష్ బాబు ఉన్నాడు, ఇంకొక ఫ్రెండ్ యూనివర్సిటీ నుంచి వచ్చారు, ఎక్కడ కనబట్టలే. అప్పుడు మీద నుంచి 6 దగ్గర ఉంది నా పేరు. 3000 మందిలో 6 దగ్గర ఉంది. అప్పుడులో శ్రీకాకుళం కానీ రాజమండ్రి కానీ హౌస్ సర్జన్ చేయడానికి 3 నెలలు వెళ్తే 3 మార్కులు వేస్తారు. మా తమ్ముడు నేను ఎంత క్లోజ్ అంటే ఒక నిమిషం అమెరికాలో ఉన్నాడు, ఒక నిమిషం కూడా కలిసే పడుకుంటాడు ఒక మంచం మీదే. ఆడు నేను ఢిల్లీలో ఎండి చేస్తాను, ఆ తర్వాత అమెరికా వెళ్తాను, నేను శ్రీకాకుళం రాజమండ్రి వెళ్ళను అని పెట్టాడు. నేను అన్నాను వస్తే 100 మార్కులు రావాలి కానీ ఆ 3 మార్కులకి నేను ఎందుకు వెళ్తాను, నాకు వైజాగ్ ఇష్టము, రెండోది ఇంకొక ఇష్టం ఉంది, అందుకు నేను వెళ్ళడం మానేసా. వస్తే వస్తాయిలే, లేదా పోతే పోతుంది. ఆ 3 మార్కులు ఉంటే 3వ ర్యాంక్ అనమాట నాది. 3 మార్కులు లేకుండా 6వ ర్యాంకు. సీట్లలో ఏది కావాలంటే దొరుకుతుంది 6వ ర్యాంక్కి. సర్జరీ ఇష్టం కాబట్టి జన్మలో సర్జన్ అవుతానని కానీ సర్జరీ ర్యాంక్ వస్తుందని కానీ తెలియదు. 6వ ర్యాంకు సర్జరీ తీసుకున్నాం. అప్పుడు ఒక మాట నన్ను చెప్పడానికి, ఎంబీబీఎస్ అయినా మన ప్రాంతానికే ఎంఎస్ సీట్ వచ్చిందని ఓవర్ యాక్షన్ చేయకని నాకు నేనే చెప్పుకోవడం. అప్పుల్లో విజయనగరంకి ఎంఎస్ ఎవరు లేరండి, అనకాపల్లికి లేరండి, నర్సీపట్నం మాత్రం నా సీనియర్ ఒకడు వెళ్ళాడు, పలాసకి ఒకరిద్దరు వెళ్ళారు. నేను ఎంఎస్ సీట్ వచ్చినప్పుడు అనుకున్నాను, నీకు ఎంఎస్ సీటు దేవుడు ఇచ్చాడు, అది మన ప్రాంతాన్ని గురించి కానీ ఓవర్ యాక్షన్ చేయకు, అనకాపల్లి వెళ్తాను, అమెరికా వెళ్తాను, రాజమండ్రి వెళ్తాను, వైజాగ్లో ఉంటాను అనకు, మనం వెళ్ళిపోతాం. అయితే వెళ్తాం.
నువ్వు ఎంబీబీఎస్ వాడి కింద ఫీల్ అవ్వు, నీ డిగ్రీ నీ తుపాకీలాగా పనికి వస్తుంది. అంటే అంతా నాకు నేను చెప్పుకోవడమే. మా స్టాఫ్ ఉన్నారు ఇక్కడ కొందరు వింటుంటారు. వచ్చిన ట్రబుల్ ఏంటంటే నాకు గురువు దేవుడే, ఎవరు చెప్పింది విన్నాం, ఎవరు చెప్పింది వినను, ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. ఈ 68 సంవత్సరాల్లో గురువు లేడు. నాకు నేను మాత్రం చెప్పుకుంటుంటాను, లోన్ టు our act. నీకు ఎంఎస్ జనరల్ సర్జరీ సీటు దేవుడు ఇచ్చాడు, నీ పనికి మాలిన చదువుకి 6వ ర్యాంక్ ఏంట్రా? నేను ఏది పెడితే రైట్ అయిపోవడమే. చిన్నది మీరు గ్రహించండి, చేతిలో దేవుడు లేకపోతే అవదు. ఇది నా మనస్తత్వం బట్టి జరుగుతుంది. కానీ నాకు అసలు పుస్తకాలు లేవు. పుస్తకం చదివితే ఎక్కడికో వెళ్ళిపోద్ది, రష్యో అమెరికో అక్కడికో ఇక్కడికో వాళ్ళు ఎలాగున్నారు ఇలాగున్నారు, మనం ఎందుకు ఎలాగున్నాం, ఇలాంటి ఆలోచనలే తప్పించి పెద్ద డాక్టర్ అయిపోవాలి, ఎక్కువ ఏదో చేసేయాలి, అందరినీ కింద పడేసి మనం మీదకి వెళ్ళిపోవాలి, అట్లాంటివే ఉండవు. నా కోరిక ఒకటే ఉంటుంది. అయితే అది చెప్పేసి నెక్స్ట్ వచ్చేస్తాం. ఎంఎస్ జనరల్ సర్జరీ వచ్చిన మొదటి రోజు నుంచి 3 సంవత్సరాలు, 900 రోజులు కదా, 3 సంవత్సరాలు అంటే ఏ 1200 1300 రోజులైనా ఒకటే ఇలాగ ఎంఎస్ అవ్వడం, అలా పార్వతీపురం వెళ్ళిపోవడం. ఫస్ట్ టైం ఎంఎస్ పాస్ అయ్యాం. మా గురువు గారు ఒకరు ఉండేవారు, పిచ్చయ్య గారిని, దేవుడు లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర పనిచేశాం. ఆయన మొత్తం ప్రాక్టీస్ కెరీర్లో రూపాయి కరప్షన్ లేదు. ఎవరైనా పళ్ళు పట్టుకెళ్తే తీసుకెళ్ళిపోమని వాళ్ళు. నేను 1,00,000 రూపాయలు జీతగాడిని, పెద్ద ప్రొఫెసర్ని, మేము డబ్బున్నోళ్ళమి. నేను పుట్టినప్పుడే నాకు తెలియని బట్టలు ఉండేవి. ఈ పళ్ళు మీరు తినండి అనేవాడు. వినకపోతే పాటను కొట్టేసేవాడు నేలకి, పట్టుకెళ్ళి టైం ఎక్కువ లేదని. అటువంటిదే వాళ్ళ దగ్గర చదివాము. కేజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటలే. రామకృష్ణ కూర్చొని చాలా సంతోషం వచ్చావు, కూర్చో. అలాంటి గురువు గారు మాట్లాడరు ఎక్కువ. ఆయన, సార్ మేము పైల్స్ ఆపరేషన్ చూస్తాం, మీరు చేయండి అంటే చేసేవాడు, లేకపోతే అన్నీ మాకు ఇచ్చేవాడు. అలా చూస్తుండేవారు. 6 నెలల ముందు నాకు చెప్పారు, నువ్వు పరీక్ష పాస్ అవుతావు, don't worry అని. అంటే ఎంఎస్ పాస్ అవ్వడం. అది ఎందుకన్నారా, చదువు మీద ఎక్కువ శ్రద్ధ ఉండేది కాదు నాకు. డ్రెస్సింగ్లు చేయడం, పేషెంట్లు చూడడం, రాత్రి పగలు పనిచేయడమే కానీ పుస్తకాలు చదవడం అంటే ఇప్పుడు వచ్చింది ఇంట్రెస్ట్. పుస్తకాలు లేవు, రెండవది ఇంట్రెస్ట్ ఉండేది కదా, ఎక్కడెక్కడికి మనసు వెళ్ళిపోతుంది. మొత్తం మీద గురువు గారు చెప్పినట్టే ఎంఎస్ ఫస్ట్ టైం పాస్ అయ్యాం. ఈ చిన్న స్టోరీ చెప్పి నెక్స్ట్ దానికి వస్తాం.
సాయంత్రం 3 గంటలకి ఎంఎస్ పాస్ అయ్యింది బోర్డులో పెట్టారు. ఎవరైనా ఏం చేస్తారు? ఇంట్లో వరకు ఫోన్ చేయడం, ఏదో డబ్బులు ఉంటే స్వీట్లు కొనుక్కోవడం, లేకపోతే బీచ్ రోడ్లోకి వెళ్ళి టీ తాగడం, గెంతడం చేస్తారు. 3 గంటలకి ఎంఎస్ పాస్ అయితే 5 గంటలకి State Bank regional office regional manager దగ్గరికి వెళ్ళాను. అది ఎలా తెలుసు అంటారా? ఎప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కితే మన వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్లో కింద ఫ్లోర్ ఆర్టీసీ, మిగతా 3 ఫ్లోర్లు కూడా State Bank regional office, zone 1, zone 2, zone 3 అని ఉంటాయి. అవతల కాకినాడ వరకు, ఇవతల ఇచ్చాపురం వరకు జోన్స్. అది ఎప్పుడు గుర్తుంది, ఇక్కడ స్టేట్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ ఉందని తెలుసు. రీజనల్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కాగితం పంపించాను, డాక్టర్ రామ్మోహన్ రావు మీ ఇంటర్వ్యూ కావాలి. మొత్తం మీద సాయంత్రం 5 అయిపోయింది, ఇంటర్వ్యూ ఇచ్చారు. వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. 5 గంటలకి పెద్ద మేనేజర్ ఆయనే, మొత్తం మన ఏరియాకి మేనేజర్. ఎండిపోయి ఉండేవారు, మీ తిండి సరిగ్గా ఉండేది కాదు, నక్సలైట్లా కనిపించి ఏంటి నక్సలైట్లో ఉన్నాడు అనుకున్నారేమో, ఏంటి చెప్పు చెప్పు బాబు అన్నాను. నేను డాక్టర్ని, ఎంఎస్ పాస్ అయ్యాను, లోన్ కావాలి సార్. ఇక్కడికి ఎవరు రారు, నీకేం తెలియదు, నీకు బ్యాంక్ పాస్బుక్ ఉందా? లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా? లేదు. ఏమీ లేదు. అందుకు నీకేం తెలియదు. ఇది రీజనల్ ఆఫీస్ అంటే 150 బ్రాంచీలకి నేను మేనేజర్ని. నన్ను పెద్ద పెద్ద మేనేజర్లు ఇంటర్వ్యూ తీసుకుని వస్తారు. ఇక్కడ 100 కోట్లు 1000 కోట్లు వాళ్ళే నా దగ్గరికి వస్తారు. నీకు ఎంత కావాలి అంటే 1 లక్ష ఉండాలి సార్. 1,00,000, 1,50,000. ఓరే నీకేం తెలియదు, మరి ఏ టైంలో నువ్వు డాక్టర్ అయ్యి నువ్వు పార్వతీపురం బ్రాంచ్కి వెళ్ళు, అక్కడ మేనేజర్ని కలిగి కష్టం ఉంటే నా దగ్గర రాను. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి వెళ్తే మా ఊరికి జీప్ వెళ్ళదు. గుణపాములు పట్టుకొని తోవలు బాగు చేసి జీప్ అద్దెకి తీసుకొని తీసుకెళ్తే ఆ భూములు పనికిరావన్నాడు. ఎవరెవరు చుట్టాలు బంధువులు ముందుకు వస్తే అలా పనికిరావన్నాడు. చివరికి మా మామకి నాకు ఇక్కడ ప్రాక్టీస్ పెట్టడం ఇష్టం లేదు. ఆయన అందుకు నువ్వు ప్రాక్టీస్ పెట్టొద్దు, నువ్వు ఉద్యోగం చేసుకో అని అనేవారు గొట్టా తిరుపతిరావు గారు. అతని ఇల్లు అడగకూడదని మా నాన్నకి నాకు ధ్యేయం. ఎందుకంటే ఆయనకి మన మంచి ఇష్టం లేదు, మన ప్రాక్టీస్ ఇష్టం లేదు, మన ప్రాంతం మీద ప్రేమ లేదు వాళ్ళకి. కానీ చివరికి అడగవలసి వచ్చింది. అతని ఇల్లు ఇచ్చిన తర్వాత 3 నెలలు పట్టిందండి, అంటే 90 రోజులు. 90 రోజులు ఎంఎస్ పాస్ అయి మా నాన్న అన్నారంటే, మా నాన్నకు చెప్పా, నేను ఎంఎస్ పాస్ అయ్యి వచ్చింది, నా ఎదురుగా పేక తెగిపోయినోడు వస్తే పేక అతకాలి, కానీ ఇక్కడ ఏ రోజైతే లోన్ శాంక్షన్ అవుతుందో, ఏ రోజైతే ఎక్విప్మెంట్ ఉంటుందో, వచ్చిన మొదటి పేషెంట్కి ఏదైనా అవసరం వస్తే ఆపరేషన్ చేయగలిగితేనే నేను ప్రాక్టీస్ పెడతా, లేకపోతే లేదు, ముహూర్తం ఏం లేదు అని మనమే గెలిచాం. అయితే అప్పుడు స్టేట్ బ్యాంక్కి వెళ్ళినప్పుడు స్టేట్ బ్యాంక్లో నేను నక్సలైట్ల డైలాగ్ కొట్టేవాడు మేనేజర్ దగ్గర. అవును, ఒక భారతీయుడు కష్టపడి ఎంఎస్ పాస్ అవుతాడు, వాడికి 1,00,000 రూపాయల లోను ఈ భారతదేశంలో బ్యాంకులు ఇవ్వలేకపోతే ఒకవేళ వాడు 1 లక్ష ఎగ్గొట్టేస్తాడని కదా మీ భయం. అంత పనికి మాలినోడు 1,00,000 రూపాయలు కట్టనోడు చావడం బెటర్ అండి. 1,00,000 రూపాయలు లోన్ కట్టలేమని కదా నీ బాధ అంతా. గోల్డ్ లోన్ ఇస్తావు, గేదెలకి లోన్ ఇస్తావు, ఒక డాక్టర్ ఎంఎస్ డాక్టర్కి 1,00,000 రూపాయలు ఇవ్వలేవా? అది పోతే నేను నాకేం తెలియదు, భారతదేశం మొయ్యలేదా అనేవాడు. ఈ బ్యాంకులన్నీ ఎవరివి? భారతదేశం తరగ మొత్తం ప్రజలవి. మనం 1,00,000 రూపాయలు లాస్ చేస్తే మొత్తం ప్రజలకు లాస్ అవుతుంది. వీడికి ఎందుకు బాధ? వీడి జీతం పోద్దా ఏంటే? మంచి మనస్తత్వం లేక 3 నెలలు అయిన తర్వాత ఆ మేనేజరు, రీజనల్ మేనేజర్ పరిచయం అయింది కదా, నాకు భోజనం పెట్టేవాడు. సీజన్ టికెట్ కొనుక్కున్నా. ఈ బ్రాంచ్ మేనేజర్కి ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళడానికి సీజన్ టికెట్ కొనుక్కొని ట్రైన్లో వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం. ఆ మేనేజర్ అన్నాడు, నేను 1,00,000 రూపాయలు నేను ఇచ్చిద్దురా, నా జీతం మీద నేను బతుకుతున్నాను, నువ్వు ఇచ్చే ఆడికి అంటే ఆఖరిని అన్నాడు. మన ఊర్లో కొందరు చెప్పారట, నీకు లోన్ ఇవ్వద్దని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. పార్వతీపురంలో అవి ఉన్నాయి. ఆ మేనేజరు 3 నెలలు తిప్పాడు, ఎందుకంటే కొందరు పెద్ద మంది కూడా చెప్పారట. అయితే నేను సాధించాను. 3 నెలల తర్వాత ఎక్విప్మెంట్ తెచ్చాం, పెట్టాం. ఈ గడ్డ పక్కన ఓపెన్ చేసినప్పుడు మా గురువు గారు ప్రేమతో వచ్చారు ఓపెనింగ్కి. ఒక వ్యాన్ ఉందా అని అడిగారు. ఏమన్నారు అంటే, ఎగ్జిబిషన్కి తెచ్చిపెట్టుంటావు, మళ్ళీ పట్టుకెళ్ళిపోతాడు కదా అన్నారు. అంటే పార్వతీపురంలో మనం ఏం పని చేయలేమని, ఏ పని వీడు వచ్చేసాడు కానీ వీడికి ఎక్విప్మెంట్ ఎందుకు, వీడు ఏం పని చేస్తాడు, ఇది ఆపరేషన్లా అనేసి వాళ్ళు అనుకోవడం. ఆ చిన్న మాట అనేయడం చులకన గుణం అది బయటకు వచ్చింది. కాదు, లోను పెట్టాం, అన్ని నెంబర్ 1 సామాను తీసుకున్నాం. మాకున్న తెలివితేటలు అంటే ఈ నెంబర్ 1 అయితే లోను తీరిపోయా కూడా పనిచేస్తుంటాయి. మనం చవక రకం తీసుకుంటే లోన్ తీరిలోగా పాడైపోతే మళ్ళీ కొనాలి. లోన్ తీరిపోయిన తర్వాత పనిచేయాలంటే ఈరోజు 40 సంవత్సరాల కింద కొన్న టేబులు చాలా సామాన్లు పనిచేస్తున్నాయి.
ఈ రకంగా ఇదంతా ఏంటి చూసామంటే పేదరికం. నేను అంటాను మా స్టాఫ్ కన్నా మీలో చాలామంది కన్నా మేము పేదరికం అనుభవించే డాక్టర్ అయ్యాం. ఇంకా ఎవరు చెప్పాలండి? ఆ తర్వాత చదువుతున్నప్పుడు ఒక మాట అనేవాడిని ఇంగ్లీష్లో, when you are seeing the problem who has to guide you అని. నీ ఎదురుగా సుంతి ఆపరేషను మొదటి రోజు కలిసిన వాడికి వెనక్కి వెళ్ళిపోతే ఆడు బస్సులో ప్రాణం పోయినంత నొప్పితో కేజీహెచ్లో మాకు కనబడితే భగవంతుడు చెప్పాలా పార్వతీపురం వెళ్ళని? మా ఎదురుగా పేరు కన్నబడిపోయినాడు, అక్కడికి వచ్చేవాడు మూడు కష్టపడేవాడు. మేము 3 రోజులు ఉండేసరికి బెడ్ ఖాళీ అయిపోయేది, చచ్చిపోయేవాడు. దానికి కారణం డిలే. పార్వతీపురం డాక్టర్లు 3 రోజులు, డబ్బు లేక 3 రోజులు, తీరా కేజీహెచ్కి వచ్చేసరికి కేజీహెచ్కి బ్యాడ్ రిమార్కు, చచ్చిపోయాడండి. ఇక్కడ వెంటనే ఒక సామెత చెప్పాలి. మా సర్జరీ పుస్తకంలో, ప్రపంచానికి పెద్ద పుస్తకంలో మొట్టమొదటి పదం మన వైద్యులకి పనికొచ్చింది ఉంది. మొదటి line, it is not the doctor, it is not the hospital, it is not the money, it is the time that is important. పేగు కన్నం పడినోడు 24 గంటల్లో మన దగ్గరికి వస్తే 100కి 100 మంది బతుకుతారు. అది 3 రోజులు డిలే అయితే 100కి 90 మంది చచ్చిపోతారు. అలాగే హార్ట్ అటాక్ అయినా, పాము కాటు అయినా, ఏదైనా సరే టైం టైం. ఆ సర్జరీ పుస్తకం ఏంటి ఉంది, time that is important. It is not the hospital, it is not the doctor, it is not the money. ఆకాశం అంత హాస్పిటల్, శవం బతికేస్తుందా? దానిలో మీరు నేను ఒకటే. మీరు మీ ఎదురుగున్నవాడికి మీరు చేస్తున్నారు, నేను నా ఎదురుగున్నవాడికి చేస్తున్నాను. భగవంతుడు మీ అందరి తరపున, సమాజం తరపున ఒక డిగ్రీ ఎక్కువ పంపించి, కొద్దిగా సాహసం ఎక్కువ ఇచ్చి, సాహసం ఉండబట్టే లోన్ తీసుకొని లోన్ వచ్చే వరకు ఆకుండా చేసాం. ప్రతి అడుగులో కూడా పేదరికం సృష్టించిన వాడు వాడే, డిగ్రీలు ఇచ్చినవాడు వాడే, పార్వతీపురం పంపించినవాడు వాడే. మొదటి రోజు నుంచి ఆపరేషన్లు చేసి ఏవేవి చేసినా కొన్ని ఫెయిల్ అవుతూ ఉన్నా, కొన్ని సక్సెస్ అవుతూ ఉన్నా, మీ ఈ పార్వతీపురం సమాజం, అందులో మెయిన్ మీరు రామ్మోహన్ డాక్టర్ గారిని ఒక కాపు కాశారు. మీకు నాకు ఎక్కువ అటాచ్మెంట్ లేకపోయినా, ఏం లేకపోయినా మీరే నాకు పైన కాపలా. అంచేత ఈ కార్యక్రమాలు ఏంటంటే ఇక నుంచి ఇక ఎన్నిట్లో ఎందుకు పరిగెడతామంటావా, మనం జీవించేది తక్కువ కాలం. ఈ తక్కువ కాలంలో ఎదురెదురుగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సాల్వ్ చేయడానికి దూరాలు. కానీ నేను డాక్టర్ని, ఇంత డబ్బు సంపాదించవచ్చు, ఇంత సుఖంగా ఉండొచ్చు అన్నది ఏ రోజు లేదు.
చాలామంది అనుకుంటారు డాక్టర్ గారికి కుటుంబం మీద ఇది ఎక్కువ, అందుకు కదా రాజకీయాలకు గట్టి తోశారు. నేనేటంటానంటే పామాయిల్ మొక్క వైద్యుడు సమానం. వాడు అన్నీ చేసి బాగుంటే అది బంగారం, లేకపోతే పందుంపులు చేయడానికి కూడా పనికిరాదు. వైద్యుడు కూడా ఒక్క వైద్యంకి మనం పనికొస్తాం. ఒకవేళ వైద్యం మనకు చేయడం రాలేదనుకోండి, ఎందుకు పనికిరాము. మన ఇంట్లో పని మనిషి కూడా ఇలా ముఖం తిప్పి వెళ్ళిపోద్ది, జలుబు కూడా. అంచేత డాక్టరు అంటే అంత అభిమానం అతనికి చూపించుకోవడానికి క్రేజీ అవ్వడం, అతను చూపించుకుంటే మంచిది అనుకోవడం, ఇలా కోరుకోవడంలో అది దేవుడిచ్చినవి, మీరు అందరు ఇచ్చినవి. అయితే ఈ రకంగా వచ్చినప్పటి నుంచి రాజకీయాలు ఎందుకు, మీలో చాలామంది తప్పు పడతారు. డాక్టర్ గారికి ఎందుకు ఇంత హాయిగా ఉండొచ్చు కదా, రాజకీయాలు ఎందుకంటే, ఆ రాజకీయ వ్యవస్థలో ఒక మోడీ గారు వచ్చారు, పేదవాడు. అది లేకపోతే అదే నెంబర్ 1 అంటాను. వైద్యము నెంబర్ 2 మనది మరీ లాస్ట్ టైం కాదండి, మొట్టమొదటి రాజకీయ వ్యవస్థ ఉండాలి. దానివలన సమాజం ఆర్థికంగా అభివృద్ధి పంధాలో వనరులు డెవలప్మెంట్లో అన్నింటిలో ఉంటుంది. రాజకీయం చాలా ముఖ్యం అని అంత ఇంత చదువుకోబట్టి ఒక మనసులో ఒక మధ్య ఉండబట్టి ఇక్కడ ఏని ముద్రలు, చదువు లేని వాళ్ళు, మన పార్ట్ మనం చేయాలి, మన ఊర్లో మనం చేయాలి. దేశమంతా అలా చేస్తే ఎప్పుడైనా ఒకరు వస్తారంటే, ఇప్పుడు అంటాను నేను రిలాక్స్, మా నాన్న మన తాత మోడీ గారు, మోడీ గారు ఎవరు అంటే మా తాత అంటారు, ఎవరు కాదన్నాను. మా కర్షక మహర్షి గారే మోడీ గారు ఉన్నారేమో కొంత పాట. అంచేత ఇప్పుడు రిలాక్స్ అయిపోయాం, మోడీ గారు ఉంటే చాలు, అందుకు ఆయన సపోర్ట్ చేయాలి. అలాగే తర్వాత వ్యవసాయం చెప్పాను కదా, 1వ తరగతి నుంచి ఎంఎస్ అయినా నేను ఎంఎస్ఐ ప్రాక్టీస్ పెట్టాను. ప్రొఫెసర్లు వచ్చారు, చిన్న చిన్న మాట అనేసారు, ఈ ఎక్విప్మెంట్ అంతా నువ్వు ఎగ్జిబిషన్ తెచ్చావు, వెళ్ళిపోతాయి, నువ్వు నీ స్టెథోస్కోప్ మిగులుతావని నాడు హాస్పిటల్ ఓపెన్ చేస్తే సోమవారం ఉదయం పొలాన్ని ఉన్నాను. ఎవడనేది ఎంతమంది పేషెంట్లు వస్తారు, ఏం చేస్తాను, సోమవారం పొలం. ఎందుకంటే ఈ పొలము పిచ్చి. నేను ఇప్పుడు అంటా రామ్మోహన్ డాక్టర్ శక్తియుక్తులు ఉన్నాయి, డాక్టర్గా ఆపరేషన్ చేస్తున్నారు. మీకు రికార్డు చెప్పాలి, 40 సంవత్సరాల హైయెస్ట్ ఆపరేషన్లు నిన్న చేశాం. ఏ నారాయణ కరెక్టే కదా?
40 సంవత్సరాలు హైయెస్ట్. నిన్న 9:30కు మొదలు పెట్టాం, రాత్రి 5 గంటలకు క్లోజ్ అయింది. పడుకోలేదు, కూర్చోలేదు, భోజనం చేయలేదు, దొడ్డ రోజు తింటున్నాం. అయితే మళ్ళీ ఎప్పుడో ఒకసారి కాలు చేయి పడిపోవడం అవి వచ్చి అంతకాలం బతుకుతామనేది ఉంది అమృతాహారం వల్ల వలన. అప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే వ్యవసాయానికి వెళ్ళిపోతాం. మంచి మంచి బళ్ళు వస్తాయి, 4 వీల్ డ్రైవ్, మొక్క మొక్క దగ్గరికి వెళ్ళిపోయిన కార్లు, కాళ్ళు పని చేయకపోయినా అంటే చివరికి పుట్టినప్పుడు వ్యవసాయమే. నేను ఎక్కడ చచ్చిపోతానంటే మొక్కల దగ్గర చచ్చిపోతాను. కానీ డాక్టర్గా భగవంతుడికి నేను వైద్యం చేయడం ఇష్టం, అందుకు పేషెంట్లు చూస్తూ చచ్చిపోతాను. అంటే అటు మొక్కల ఇటు వైద్యం అంటే రెండు చేయిస్తాడు. మరి చెప్పాలి, వ్యవసాయం పిచ్చిలో ఏం దేవుడు ఊరుకుంటాడా? ఒకరోజు ఈరోజు టైం అయిపోయింది అనుకోకండి, ఈరోజు 40 ఏళ్ళ తర్వాత కలిసాము, బోనస్సే. 40 ఏళ్ళ తర్వాత నేను మాట్లాడలేదు, మీతో ఉండలేదు. ఒకరోజు రాత్రి 2 అయిపోయింది, లాస్ట్ మనిషి ఒక అతను వచ్చారు.
నేను అలా పడికి వెళ్ళిపోయినా. ఒకసారి సైడ్.
సార్ సార్ చూడండి సార్.
అవును గవర్నమెంట్ కొంచెం side side అలాగా అలా.
వెంకటరమణ side side చూడండి చూడండి వెంకటరమణ.